అని రెండు షూట్లు ఉంటాయి. ఈ షూట్లో ఆయన ఎప్పుడు వెళ్ళినా అందులోనే ఉంటారండి ఇళయరాజా గారు.
ఓకే.
అందులో ఆయన ఉన్నారండి. అందులోనే మ్యూజిక్ కంపోజింగ్ కూడా చేయడం జరుగుద్ది. అలాగా ఆయన చేశారండి ఆ పాట అక్కడ కీరవాణిది. సుందరరామమూర్తి గారికి సంగీతం తెలుసండి. ఇది కీరవాణి రాగం అని, ఆ కీరవాణి అని సంబోధిస్తూ లిరిక్ రాశారండి ఆయన. ఆ పాట తెలుగులోనే కదా తమిళ్లో కూడా హిట్. అంటే తెలుగు సినిమాని డబ్ చేశారు కదా తమిళ్లో, అక్కడ కూడా ఈ డబ్బింగ్ పాట ఇష్టం.
ఈ కీరవాణి పాటలో స్టార్టింగ్ వచ్చే స్వరాలు ఉన్నాయి చూడండి, అది కీరవాణి రాగం అండి.
అంతా కీరవాణి రాగమే. ఆ స్వరాలు అవి నాకు ఇలా కావాలని ఆ ప్లానింగ్ అంతా నాదండి. చెప్తే అయినా అలాగ చేశారండి. ఎందుకంటే షార్ట్లు అలాంటి షార్ట్లు తీయాలి, దానికి ఇలా ఇలా ఉంటే బాగుంటుంది అనేసి.
ఓకే.
అయితే నా మాట మట్టుకుంటాడు. ఇదే నా ఫ్రెండ్ ఒక అతను ఉన్నాడండి, ఈ పాట స్టార్టింగ్లో వైలెన్తో స్టార్ట్ అవ్వాలి అన్నట. వైలెన్ ఎందుకు అన్నట్టు ఇళయరాజు గారు. హీరో గుర్రం మీద వస్తాడు, వయొలిన్ లేకపోతే రాడా అన్నాడు.
<laughs>
బట్ నన్ను అలాగ అడగడండి, నేను నన్ను అలా నన్ను అలా అడగరు.
<laughs> వెరీ నైస్ సార్. నిజంగా చెప్పండి, ఏమనిపిస్తుంది సార్ మీకు? నలభై ఏళ్ళు అయింది అన్వేషణ రిలీజ్ అయ్యి, మీకు ఏమనిపిస్తుంది as a director, as a person who's created that film?
అదే నలభై ఏళ్ళు అయిందా అని కళ్ళలోంచి లేచినట్టుంది నాకు. మీరే చెప్పారు, మీరు చెప్పారు కాబట్టి నా యూట్యూబ్ ఛానల్లో నేను కూడా ఆ ప్రోగ్రాం పెడుతున్నా. అంటే ఇలా ఉండదు నాది వేరే.
మీరంటే నాకు చాలా అభిమానం సార్, చెప్పలేనంత అభిమానం.
thanks అమ్మా. అయ్యో.
మీ సినిమాలు, మీరు తీసిన పాతిక సినిమాలే అయినా అవి ఒకటికి పదిసార్లు ఒకటికి పదిసార్లు చూసి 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 నాకు ఫ్రేమ్ బై ఫ్రేమ్ చాలా సినిమాలు అన్నీ అలా గుర్తున్నాయి. మనం గోదావరి నది మీద ఒడ్డున మనం చేసిన గతంలో చేసిన ఇంటర్వ్యూ, ఇవన్నీ నాకు గ్రేట్ మెమరీస్ సార్. ఈరోజు ఈ ఇంటర్వ్యూ సందర్భంగా నేను మన ఇంటర్వ్యూ చేద్దాం అనుకుంటున్నట్టు అనుకుంటున్నట్టు నా నా డైరెక్టర్ ఫ్రెండ్ ఒక ఆయనతో మాట్లాడుతున్నా. I was